చేగుంట మండలం వడియారం గ్రామంలో రజక సంఘం ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గ్రామ నాయకులు, గీతా కార్మికుడు అంకన్నగారి వెంకట్ గౌడ్, మండల అధ్యక్షులు రామచంద్ర మాట్లాడుతూ చాకలి ఐలమ్మ వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కిష్టాపూర్ గ్రామంలో ఓరుగంటి మల్లమ్మ సాయిలకు నాలుగవ సంతానంగా పద్దెనిమిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఇరవై ఆరున జన్మించారని, ఎన్నో కష్టాలు పడుతూ బ్రిటిష్ వారి పాలనల ఇక్కడ నైజాంలో పరిపాలన, అటువంటి పరిపాలన ఉన్న సమయంలో కూడా ఆమె ఆలు చదివే విధానం కూడా ఎంతో శ్రమపడి నేర్చుకుందన్నారు. ఆ రోజుల్లో ఎవరిని కూడా చదివించేవారు కాదు. ఆమెకు నచ్చిన చదువును పది మందికి నేర్పించింది ఆమె. అప్పటి నిజాం నవాబు నువ్వు చాలా చిత్ర హింసలు పెట్టేవారు. పెత్తందారులు పెత్తనం చాలా ఉండేది. భూస్వాములకు ఉన్నవారికి వందల ఎకరాల భూమి ఉండేది. అప్పుడు ఆమె ముందుకు వచ్చి అందరినీ ఏకం చేసి, సంపన్న వర్గాలను ఏకం చేసి ముందుకు నడిచి నైజాంలో దగ్గర ఉన్న నవాబులకు ఎదురు తిరిగి మన రాష్ట్రంలో ఇలాంటి అరాచకాలు ఉండకూడదని పోరాటం చేసిందన్నారు. మహిళలను రక్షించింది. భూస్వాముల నుంచి భూమిని గరీబులకు ఇప్పించింది. అప్పుడు రజకులు బట్టలు మాత్రమే ఉతికి బతికేవారు. వారు కూడా వ్యవసాయం చేయాలని పోరాడిన వ్యక్తి చాకలి ఐలమ్మ అని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు రామచంద్రం, గీతా కార్మికుడు అంకన్నగారి వెంకట్ గౌడ్, వడియారం మాజీ సర్పంచ్ తిరుమల నర్సింహులు, గ్రామ అధ్యక్షులు లింగం, ఉపాధ్యక్షులు Balesh, R Kumar, C H Shankar, R Shankar, Srikanth, Yadagiri, Anjaiah, Ramesh, గ్రామ పెద్దలు, యువకులు పాల్గొన్నారు.
ఆ చాకలి ఐలమ్మ గారు పద్దెనిమిది వందల తొంభై ఐదు ఇరవై ఆరు సెప్టెంబర్ రోజున ఆమె జన్మించారు. అతి పేద కుటుంబంలో జన్మించి ఎన్నో కష్టాలతోని ఎన్నో నానా విధాల కష్టాలు పడుతూ అప్పటి దినంలో బ్రిటిష్ వారి పరిపాలన భారతదేశంలో, ఇక్కడ నైజాముల పరిపాలన, నవాబుల పరిపాలన, అటువంటి పరిపాలన ఉన్న సమయంలో కూడా ఆమె ఆలు చదివే విధానం కూడా ఎంతో శ్రమపడి నేర్చుకుంది. ఆ రోజుల్లో ఎవరిని కూడా చదవనీయకపోదురు బ్రిటిష్ వారు కానీ ఇక్కడ ఉన్న నైజాములు కానీ. అటువంటి రోజుల్లో ఆమె విరోచితంగా కష్టపడి ఆమె తన తెలివి తాను తెచ్చేటట్టు చదువుకొని ఇతరులకు కూడా చదివిపించింది. ఆ వచ్చిన అక్షరాలు కూడా ఆమె పది మందికి నేర్పించింది ఆ రోజుల్లో చిన్నతనంలో. అట్లా అట్లా పెరిగి పెద్దదైనాక తర్వాత కూడా ఆమె ఈ బ్రిటిష్ వారి ఆజ్ఞతోని పరిపాలించిన మన నైజాం సర్కారు వారి ఐదవ నవాబు పరిపాలన అప్పుడు ఆయన అతి దుర్మార్గుడు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వారు మంత్రులు ఆయన వాళ్ళు ఏం చేశారంటే మన హిందువుల మహిళను చాలా విరోచితంగా అనవసరంగా వారు తొవ్వడితో పోతుంటే కూడా నడిచే విధానం లేకుండా ఆ రోజుల్లో మహిళలు, అదేవిధంగా పెత్తందారుల పెత్తనం చాలా బాగుండేది. అటువంటి పెత్తందారుల భూస్వాములు ఉన్నోళ్ళకే వందల ఎకరాలు ఉంటుండే, లేనోళ్ళకు ఒక గుంట జాగుడు ఉండకపోతుండే. ఆ విధంగా ఉన్నటువంటి సమయంలో ఆమె ముందుకొచ్చి అందరినీ ఏకం చేసి సబ్బండ కులాలను ఏకం చేసి ఆమె ముందు నడిచి అటువంటి నైజాంలో దగ్గర ఉన్నటువంటి నవాబులను ఎదురు తిరిగి మన రాష్ట్రంలో ఇటువంటి అరాచకాలు ఉండొద్దని, మానభంగాలు ఉండొద్దని మహిళలను రక్షించింది. అదేవిధంగా భూస్వాములు వాళ్ళ దగ్గర కూడా భూములు తీసుకొని గరీబులు ఎవరికైతే భూములు లేవో వారికి కూడా భూములు ఇప్పించి, తను కూడా అప్పటి వరకు రజక సంఘంలో రజకులు కాలి బట్టలు ఉతుక్కుని బతికేటోళ్ళు. అప్పటి వరకు వ్యవసాయం చేయకపోదురు వాళ్ళు. వారు కూడా వ్యవసాయం చేసేటట్టు అన్ని విధాలుగా ప్రతి గరీబు బతకాలని ఎన్నో విధాలుగా పోరాడి మన తెలంగాణ రాష్ట్రానికి, మన భారతదేశానికి, ప్రపంచానికే వన్నె తెచ్చిన వీరనారిమణి రజక కులంలో పుట్టి.
శ్రీమతి చిట్యాల చాకలి ఐలమ్మ నూట ముప్పైవ జయంతి సందర్భంగా ఆమె భూమి కోసం, భుక్తి కోసం, వెట్టిచారి వెట్టి చాకరి విముక్తి కోసం భూస్వాముల పెత్తందారి వ్యవస్థను రూపుమాపి మన తెలంగాణ సాయుధ పోరాట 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 అయిన చాకలి ఐలమ్మ గారికి ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా మన దే దేశంలో కాదు రాష్ట్రానికే వన్నె తెచ్చి ప్రతి ఒక్క అన్ని కులాలకు, ఒక చాకలి కులమైన కాకుండా సర్వం కులాలకు మేలు చేసి కాపాడి పోరాడి సాధించిన తెలంగాణలో ఆమె యొక్క వీర వనితగా పేరు ప్రసిద్ధి చెందింది. కాబట్టి ఆమె యొక్క నేటి రోజున వడ్యార రజక సంఘం ఆధ్వర్యంలో ఈరోజు వడ్యార రజక సంఘం ఆధ్వర్యంలో నూట ముప్పై జయంతి జరుపుకోవడం మాకు ఎంతో శుభకరం. అందుకు మేము చాలా గర్వపడుతున్నాం. అందుకే మాతో పాటు సహకరించిన మాజీ సర్పంచ్ వడ్డపల్లి తిరుమల నరసింహ గారు, మన అంకన్న గారు వెంకన్న గౌడు గారు, మా రజక సంఘం సభ్యులు మరియు ముదిరాజ్ సంఘం సభ్యులు అందరూ ప్రతి కులాల నుంచి వచ్చి మాకు సహకరించి ఈ పుట్టినరోజు విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. జై రజక, జై జై రజక.